ముందుగా ఈ హుస్నాబాద్ పట్టభద్రుల సభాముఖం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు సభను అలంకరించిన మా అన్నలు పెద్దలందరికీ, అదేవిధంగా సభ ముందున్న నా మిత్రులందరికీ
ఒకటి గజమాల.
Tight
ధన్యవాదాలు తెలుపుతూ,
tight.
ఈరోజు ఎంతో మాట్లాడదామని చెప్పేసి కరీంనగర్ నుంచి అయితే హుస్నాబాద్ దాకా వచ్చిన. హుస్నాబాద్ నియోజకవర్గ పట్టభద్రులతో కలుద్దాం, అందరితోటి ఒకసారి ముచ్చటిద్దాం, మరి ప్రసన్న హరికృష్ణ గారిని గెలిపించాలి అనే ఆలోచన ఎట్లా ఉండాలని చెప్పి తెలియజేద్దామని వచ్చినా కానీ నాకంటే ముందు మా నిషాని రామచంద్రములనే నేను చెప్పాలనుకున్నది మొత్తం చెప్పిండు కాబట్టి ఫైనల్ గా ఒకటి మాత్రం నేను తెలియ చెప్పాలనుకుంటానా.
గొల్లపల్లి స్వయంభూ రాజేశ్వర స్వామి.
ఈ ఉమ్మడి కరీంనగర్ మరియు నిజామాబాద్ మరియు ఆదిలాబాద్ మెదక్ జరిగే ఉమ్మడి పట్టభద్రుల ఎన్నిక ఏదైతే ఉందో డబ్బు సంచుల అహంకారానికి మరియు ఒక పట్టభద్రుల ఆత్మగౌరవానికి జరిగే యుద్ధం అని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రసన్న హరికృష్ణ అంటే ఎవరో మీ అందరికీ తెలుసు. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పంతొమ్మిది సంవత్సరాల జీవితాన్ని త్యాగం చేసి పట్టభద్రుల పక్షాన మాట్లాడతా అని చెప్పి, నిరుద్యోగుల పక్షాన కొట్లాడతా అని చెప్పి, తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన మరి ప్రశ్నిస్తా ప్రభుత్వాలని చెప్పి ప్రభుత్వాలని చెప్పి మరి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తిని ఓడించడానికి ఈ రోజు మీ అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా రంగంలోకి దిగిన విషయం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏ మాత్రం సిగ్గు శిరమున్నా కూడా ఒక బీసీ బిడ్డ, ఒక ఉన్నత చదువు చదువుకున్న ఉన్నత చదువు చదువుకున్న పట్టభద్రుడు మరి విద్యావంతులకు పనిచేస్తాడు, నిరుద్యోగులకు పనిచేస్తాడు, ప్రభుత్వానికి అనుగుణంగా ఉంటాడని చెప్పేసి ఆలోచన లేకుండా మరి ఒక డబ్బు సంచులతోటి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చి ఈ రోజు తన పక్షాన మూడు జిల్లాలలో ప్రచారం చేయడం మాత్రం సిగ్గుచేటని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ ఆత్మగౌరవము మరియు అహంకారానికి జరిగే యుద్ధంలో, ఈ ఆత్మగౌరవం మరియు అహంకారానికి జరిగే యుద్ధంలో మరి ఆత్మగౌరవాన్ని పట్టభద్రులు చిత్తు చిత్తుగా ఓడించి ఇక్కడ ఉన్న ఆత్మగౌరవాన్ని అహంకారాన్ని చిత్తు చిత్తుగా ఓడించి ఆత్మగౌరవాన్ని గెలిపిస్తారని చెప్పేసి మాత్రం నేను కోరుతా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఇంతకుముందు ఎవరి పాలన జరిగిందో ఇప్పుడు ఎవరి పాలన జరుగుతుందనే విషయం మీ అందరికీ తెలుసు. అందుకనే మీరందరూ పట్టభద్రులు ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. సీరియల్ నంబర్ మూడులో మొదటి ప్రాధాన్యత ఓటు ఒకే ఓటు వేసి రావాలని చెప్పేసి మాత్రం నేను దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నా. పట్టభద్రుల ఎన్నికలలో పట్టభద్రుల ఎన్నికలకు ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఇన్ఛార్జ్ చేసిన Teenmar mallanna గారు పోటీ చేసినప్పుడు అరవై ఐదు వేల ఓట్లు చెల్లని వేలి.
కాబట్టి పట్టభద్రుల కొత్త వారికి కానీ పాత వారికి కానీ చాలా మందికి తెలియదు. దయచేసి చెప్తా ఉన్నా, ఒకే ఓటు వేసి రెండో మూడో పంచాయతీ పెట్టుకుంటే ఎక్కడో మిస్టేక్ అయితే చెల్లకుండా పోతుంది ఓటు. కాబట్టి ఒకే ఓటు సీరియల్ నంబర్ మూడులో ప్రసన్న హరికృష్ణ కేసి గెలిపించాలని చెప్పేసి మాత్రం నేను కోరుతూ నేను తప్పకుండా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ప్రసన్న హరికృష్ణ అనే పట్టభద్రునికి మరియు డబ్బు సంచులకు ఏదైతే పేద విద్యార్థుల రక్తాలు తాగి ఈ రోజు మరి విద్యను వ్యాపారం చేసి, విద్యా వ్యాపారం ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రంలో కూడా విద్యా వ్యాపారం చేసే విద్యా వ్యాపారికి మధ్య జరిగే యుద్ధం కాబట్టి ఈ విద్యా వ్యాపారాన్ని ఓడగొట్టి మరి విద్యను అభ్యసించే ఒక విద్యావంతుని గెలిపిస్తారని చెప్పేసి మాత్రము నేను ఆశిస్తా ఉన్నా. వంద శాతం మార్చిలో తప్పకుండా అన్న ప్రమాణ స్వీకారం చేయబోతుండు. ప్రసన్న హరికృష్ణ అని నేను భారత రాజ్యాంగం పట్ల అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గం కానీ ఒక పక్క వ్యక్తిని ఓడగొట్టడానికి, ఒక పట్టభద్రుడిని ఓడగొట్టడానికి ఈ రోజు ముఖ్యమంత్రి గారితో పాటు మంత్రివర్గం మొత్తం ప్రచారంలో దిగింది. వాళ్ళందరి ఇజ్జత్ పోవడానికి ఈ రోజు ఈ పట్టభద్రుడే కారణం అని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. అందుకనే పట్టభద్రుడు తప్పకుండా ఆలోచన చేయాలి, పట్టభద్రుడు తప్పకుండా పట్టభద్రుడే పట్టం కట్టాలని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తూ నేను తప్పకుండా చెప్తా ఉన్నా. ముస్లిం మైనార్టీల ఓట్లు కూడా ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల ఓట్లు ఉన్నాయి. ఈ సభాముఖం ద్వారా ముస్లిం మైనార్టీకి సంబంధించిన పట్టభద్రుల నుంచి చెప్తా ఉన్నా, మేరే భాई और बहनों, एक मर्तबा सोचो, जिस टाइम पे पचहत्तर पचहत्तर इयर्स पचहत्तर साल से सेंटर में भी कांग्रेस पार्टी गवर्नमेंट में अधिकार में थी, अभी भी अधिकार में गवर्नमेंट ही कांग्रेस पार्टी तेलंगाना स्टेट में है। किसी को भी इस्तेमाल कर रही है लेकिन किसी को कोई पोस्ट नहीं दे रही है। आपको मालूम है कैबिनेट में भी मुसलमान को आने देने रही है। एससी एसटी माइनॉरिटी और बीसी को टोटली दबा के और जो जिसको टिकट देना है उसको ही टिकट मिल रहा। इसलिए मेरे भाई और बहनों, जो भी लोग वोटर्स है, ग्रेजुएट्स, पूरे से पूरे लोग hundred percent third serial number पे फर्स्ट प्रायोरिटी वोट देके जिताने के लिए कोशिश करना बंद कर दो। मैं నేను ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.